Hi friends, Maa Village Show atoz. ఈరోజు మా తమ్ముడు కంపాక్స్ కొనుక్కుండు. దీంట్లో ఏమేమి వెళ్తాయి అన్నీ ఉంచుతాం.
First one compass.
First compacts మంచిగా వచ్చింది.
ఇంకా చూడండి, tables tables one table two table
Next crayons, crayons ఇవి
ఇలా పడతాయా?
పడతాయిరా.
పడేయక్క.
నెక్స్ట్ షార్పనర్ చెక్కుకోవడానికి.
షార్పనర్, పెన్సిల్,
తర్వాత ఎరేజర్ చిన్నగా. తర్వాత మార్కర్ వచ్చింది. తర్వాత టూ పెన్సిల్స్.
అక్క పె
ఇగోండి, ఇది ఒకటి వచ్చింది. దీంట్లో మనకు నచ్చింది రాయొచ్చే. బి ఇట్లా వస్తుందండి.
రబ్బేయక్క.
మనం రబ్ చేసుకోవాలంటే ఇది ఒక డస్టర్ వస్తుంది.
ఇది దీంతో రబ్బేసుకోవచ్చు. ఇక పోతుంది
క్లీన్
ఇవ్వండి. కానీ ఈడ పడతలేదు ఫ్రెండ్స్.
కంపాక్ట్
ఎట్లా పెట్టాలంటే
మంచిగా వచ్చినాయి. మరి ఇవి ఇవరా
ఓకే.
ఇవన్నీ వచ్చినాయి మొత్తానికి అయితే.
ఇంకో ఈ మార్కర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, రాలే అనుకోకండి.
ఇవరా
నేనంటాను
మా త మా తమ్ముడికి ఇవన్నీ కొనిచ్చినాం. మా తమ్ముడు కొనుక్కుంటా అన్నాడు, కొనిచ్చిన. మీకు కూడా నచ్చితే మీరు కూడా కొనుక్కోర్రు ఇవి.
ఏడుంటాయో చెప్పమంటారా ఫ్రెండ్స్? అది కొండగట్టు దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్, వేములవాడ దగ్గర కూడా ఉంటాయి. మీరు పోతే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్ అన్న.
సరే, మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గట్టి కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ గట్టి కొట్టండి.
బాయ్.
బాయ్. దేవుని దగ్గరకు పోతే మంచిగా మొక్కండి సన్న. ఇవన్నీ మంచిగా దొరుకు
మంచిగా చెప్తుంది
ఫ్రెండ్స్. మళ్ళీ పెట్టుకోవాలని కూడా ఇవి.
ఇలా బాక్స్ వస్తుంది, మనం ఇలా ఇట్లా ప్యాక్ చేసుకోవచ్చు. సరే మరి బాయ్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
బాయ్. మళ్ళీ వట్టని వారేకోకండి, ఇది ఎక్కువ యూజ్ అవుతుంది సన్న. బాయ్.